జగన్మోహన్ రెడ్డి గారి పైన చంద్రబాబు నాయుడు గారి స్కెచ్ మామూలు లేదు. ఒక రకంగా చెప్పాలంటే చంద్రబాబు నాయుడు గారి స్కెచ్ జగన్మోహన్ రెడ్డి గారు పారనివ్వలేదు. ముందుగానే ఆయన ముందుగానే గ్రహించి జాగ్రత్త పడిపోయి పూర్తి స్థాయిలో చంద్రబాబు నాయుడు గారికి షాక్ ఇచ్చాడు. ఎలా అంటే ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి టార్గెట్ ఏంది? ఖజానాలో డబ్బులు లేవు. పవన్ కళ్యాణ్ ఏంటి బ్లీచింగ్ పౌడర్ కొంటాం కూడా డబ్బులు లేవు. సూపర్ 6 ఇచ్చాం, అమలు చేయాలంటే భయం వేస్తూ ఉంది. ఒకప్పుడు రోడ్లు వేయాలన్నా కూడా సంతకాలు పెట్టి పంపించేవాడిని. ఈరోజు రోడ్లు అడుగుతున్నా కూడా సంతకాలు పెడుతుంటే ఒక్కొక్కటి ఇది అవుద్దా లేదని బాధేస్తుంది, భయం వేస్తుంది. తర్వాత తెలుగుదేశం పార్టీ నాయకులు ఖజానాలో డబ్బులు లేవు, మళ్ళీ వాళ్ళ పనులన్నీ జరుగుతూ ఉన్నాయి. చంద్రబాబు నాయుడు గారు వెళ్తారు, ఏది చంద్రబాబు నాయుడు గారు ఉండవల్లి దగ్గర నుంచి గన్నవరానికి కూడా హెలికాప్టర్లు వెళ్తున్నాడు. ఏది గన్నవరంకి ఉండవల్లి దగ్గర నుంచి డబ్బులు లేవు ఖజానాలో. ఇక్కడ బ్లీచింగ్ పౌడర్ డబ్బులు లేవు అంటాడు. రామోజీరావు గారి సంస్మరణ సభకి 12 కోట్లు వెచ్చిస్తాం. ఇట్లా ఖజానాలో డబ్బులు ఉండవు, ఏం చేస్తాం, ఖజానా డబ్బులు లేవు అని చెప్పి ఇందాక కూడా మన ఎక్స్ మినిస్టర్, సారీ ఇప్పుడు ప్రెసిడెంట్ మినిస్టర్ కదా ఆయన, మున్సిపల్ శాఖ మంత్రి నారాయణ, ఆయన కూడా ఖజానా డబ్బులు లేవు. పెమ్మసాని చంద్రశేఖర్ గారు కేంద్ర మంత్రి, ఆయన కూడా ఆరోగ్యశ్రీకి ఇక్కడ డబ్బులు పడట్లేదు, ఆరోగ్యశ్రీకి వద్దు, ఆయుష్మాన్ భవ. అసలు వీళ్ళందరూ ప్రజలకు ఏం చెప్పాలనుకుంటున్నారు? ఒకటి చెప్పుకోండి అయ్యా స్వామి, మీరు ఖజానాల డబ్బులు లేవు, ప్రజా ఖజానాల డబ్బులు లేవు ఐదని చెప్పి. మేము ఏ పథకాలు అమలు చేయం, మేము అధికారంలోకి వచ్చినా కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఈ ప్రభుత్వాన్ని భ్రష్టు పట్టించారు, జగన్మోహన్ రెడ్డి గారు పూర్తి స్థాయిలో ముందుకు పోనీయట్లేదు, జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి అని భజనన్నా చేయండి, అని భజనన్నా చేయండి. రోజు ఇదే బాధ మాకు. పొద్దున్న లేచిన దగ్గర నుంచి సాయంత్రం ఖజానాలో డబ్బులు, ఖజానాలో డబ్బులు, ఖజానాలో డబ్బులు, ఖజానాలో డబ్బులు, ఖజానాలో డబ్బులు. రోజుకొచ్చే డబ్బులు ఎట్లా వస్తున్నాయి? మరి జగన్మోహన్ రెడ్డి గారికి ఏమైనా పైనుంచి ఏమైనా హెలికాప్టర్ మనీ ఏమైనా పడిందా? అప్పులు చేశాడు అప్పులు చేశాడంటే 14 లక్షల కోట్లు అన్న వాళ్ళు మీరే 9,70,000 కోట్లు అని చూపిస్తారు. 14 లక్షల కోట్లు ఉన్నప్పుడేమో మీరు సూపర్ 6లు, సూపర్ 10లు, సూపర్ 11లు హామీలు ఇస్తారు. ఈరోజు ఆ 14 లక్షల కోట్లు కాస్త 9,70,000 అని మీరే చూపించారు. ఫైనల్గా వచ్చేసరికి మేము హామీలు అమలు చేయడానికి డబ్బులు లేవు. మరి ఆ 14 లక్షల కోట్లు అన్న రోజు మీకు గుర్తు రాలేదా హామీలు ఇస్తే అమలు లేవు, మనం చేయలేము ఐదు అని చెప్పి, రాష్ట్ర బడ్జెట్ ఎంత ఎలా ఇది అని చెప్పి? వాస్తవానికి జగన్మోహన్ రెడ్డి గారు ఈ స్కెచ్లన్నీ మీరు ముందే గమనించి అసలు రాష్ట్ర అప్పులు ఎంత, కార్పొరేషన్ల అప్పులు ఎంత ఉన్నాయి, కరెంట్ డిపార్ట్మెంట్కి, విద్యుత్ డిపార్ట్మెంట్కి ఎంత అప్పులు ఉన్నాయి, ఫైనల్గా అప్పులు క్లియర్ కట్గా ఒక డేటా చూపించి 7,80,000 కోట్లు అనేవి ఈ రాష్ట్ర ప్రభుత్వం ఎక్కడైతే మొత్తం కట్టాల్సిన అప్పు అనేది చూపించాడు. ఎక్కడైనా కానీ ఇంకా మీరు అదనంగా 2 లక్షల కోట్లు చూపించారు. అంటే మీరు ఒక మాట అనొచ్చు, రేపు మనం 5 ఏళ్ళలో మనం 4 లక్షల కోట్లు చేసినా మనం 2 లక్షల కోట్లు అని చూపించవచ్చు, 5 అనుకోవచ్చు. మీ స్కెచ్లు మీకు ఉంటాయి. Because Chandrababu Naidu గారు is an ordinary person అని మేము అసలు అనుకోం. చంద్రబాబు నాయుడు గారు ఆవలిస్తే పేగులు లెక్క పెట్టగలరు. చంద్రబాబు నాయుడు గారు రాజకీయం చేయడంలో దిట్ట. చంద్రబాబు నాయుడు గారు ఒకటి, అది నంది అంటే నంది అని ప్రూవ్ చేయగలరు, అది పంది అంటే పంది అని ప్రూవ్ చేయగలరు. ఆయనకున్న ఆ క్వాలిటీ చాలా, నేను కూడా ఒక్కొక్కసారి అట్రాక్ట్ అవుతా. ఆయన తపన కానీ ఆయన వే కానీ గెలవాలనే పట్టుదల ఒక్కొక్కసారి నాకు అట్రాక్ట్ అవ్వాలనిపించింది. ఎందుకంటే ఒకసారి ఉండవల్లి అరుణ్ కుమార్ గారు చెప్పారు, నలుగురు ఉన్నా కూడా చంద్రబాబు నాయుడు గారు స్పీచ్ కంటిన్యూ చేస్తారు, ఏంటి నలుగురికి నేనేం చెప్పాలని అనుకోరు. ఆయన చివరి ఆఖరి దాకా కూడా నా ఓటమిని అంగీకరించే వ్యక్తి కాదు ఇది అని చెప్పి నేను కూడా అది చంద్రబాబు నాయుడు గారిలో ఇన్స్పిరేషన్ ఫీల్ అవుతాను. అటువంటి చంద్రబాబు నాయుడు గారు ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారిని ఇంకా బ్లేమ్ చేసే విధంగా వెళ్ళిపోయేది కారణం ఏంటంటే, ఆయన ఉన్నదాన్ని బాగా అసలు చేయలేడు ఉన్న పరిస్థితిని. Because ఆయనకి అవకాశాలు ఎన్ని ఉన్నా కూడా ఆయనకి అమరావతికి ఆయన పెట్టుబడి కావాలి, మిగిలింది ఎట్లా ఉన్నా కూడా ఆయన చేయాలి. ఇప్పుడు సూపర్ 6, సూపర్ 11 ఇవన్నీ ఆయన అమలు చేయడం కుదరదు కాబట్టి ఆ డబ్బులన్నీ తీసుకొచ్చి అమరావతిలో పోస్తే అమరావతి అనేది డెవలప్ అయ్యింది. ఆయన అంతా అదే ఆలోచిస్తున్నాడు. అప్పుడు సూపర్ 6లు ఇవన్నీ మనం తగ్గించేసుకోవచ్చు, ప్రభుత్వం మీద భారం తగ్గిపోద్ది అని ఆయన ఆలోచన. వీటన్నిటికి కారణం ఎవరు? ఖజానా డబ్బులు లేని జగన్మోహన్ రెడ్డి గారిని చూపించాలి, అంతే. ఫైనల్గా జగన్మోహన్ రెడ్డి గారిని చూపించాలి కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు ఈ ముందే కనిపెట్టి ఆ స్కెచ్లు ఏంటి జగన్మోహన్ రెడ్డి గారి పైన చూపించి ఆ స్కెచ్లు కనిపెట్టాడు కాబట్టి ముందుగా ప్రెస్ మీట్ పెట్టి చెప్పాడు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి మనలాంటి వాళ్ళకి మన అందరి టాస్క్ ఏంటంటే, చంద్రబాబు నాయుడు గారు అప్పుల పాలైపోయాడు, అప్పుల పాలయ్యాడు అని చూపిస్తున్నాడు కాబట్టి లేదు లేదు, చంద్రబాబు నాయుడు గారు దిగిపోయే నాటికి దాదాపు 7-8 వేల కోట్ల రూపాయలు ఖజానాలో డబ్బులు ఉన్నాయి. 2019లో చంద్రబాబు నాయుడు గారు దిగిపోయేటప్పుడు 100 కోట్లు మాత్రమే అకౌంట్లో ఆ రోజు ప్రభుత్వ ఖజానాలో ఉంది అని మనం ప్రజల్లో బలంగా తీసుకెళ్లాలా, అదే మన బాధ్యత. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేసే ముందుగా 5,500 కోట్లు కేంద్రం నుంచి GST వసూళ్ళు వచ్చినాయి. అంతకుముందు ఖజానా జగన్మోహన్ రెడ్డి గారు దిగిపోయినా 2,000 కోట్లు వచ్చినాయి. ప్రమాణ స్వీకారానికి జూన్ 4కి దాదాపు 10 రోజులు 8 రోజులు గ్యాప్ ఉంటే ఆ 8 రోజులు వచ్చిన ఖజానా డబ్బులు కూడా ఉన్నాయి ప్రభుత్వంలో. అందుకే చంద్రబాబు నాయుడు గారు బల్క్ అమౌంట్ అనేది ప్రభుత్వం దగ్గర ఉన్నాయి. ఈలోపు ఈ 2 నెలల్లో చంద్రబాబు నాయుడు గారు దాదాపు 12,000 కోట్లు 15,000 కోట్ల దాకా అప్పు చేశారు. అమరావతి గ్రాంట్ కింద ఇంకో 15,000 కోట్లు తెచ్చుకున్నారు. బహుశా చంద్రబాబు నాయుడు గారికి ఆర్థికంగా ప్లస్ అని నేను చెప్పను, కానీ రొటేషన్ అయితే మాత్రం చంద్రబాబు నాయుడు గారికి ఈజీగా ఉంది, ఈజీగా ఉంది. ఇప్పుడు భూ సురక్ష అనేది జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చారు, దాన్ని పూర్తి స్థాయిలో చంద్రబాబు నాయుడు గారు రద్దు చేస్తానన్నాడు. ఇప్పుడు అది రద్దు చేయకుండా మీరు పూర్తి స్థాయిలో అది సర్వే కానీ ఇవన్నీ చేస్తే మేము 50 ఏళ్ళ వరకు ఇంట్రెస్ట్ లేని వడ్డీ డబ్బులు ఇప్పిస్తాం ఐదని కేంద్ర ప్రభుత్వం చెప్పింది. బహుశా వీటన్నిటికీ చంద్రబాబు నాయుడు గారు ఎలా తీసుకుంటారనేది చూడాలి. ఒకటైతే వాస్తవం, జగన్మోహన్ రెడ్డి గారిని బూచీగా చూపించి రాష్ట్ర ప్రభుత్వం సూపర్ 6 అనేది ఆదాయం లేదు ఆదాయం లేదని తగ్గించే మార్గం వాళ్ళు అయితే ప్రయత్నం చేస్తున్నారని మాత్రం అర్థమవుతుంది. బహుశా ప్రజలకి ఇది ఆల్రెడీ అర్థమవుతుంది, జగన్మోహన్ రెడ్డి గారు కూడా అర్థమైతే చెప్పాడు మొన్న. మళ్ళీ భవిష్యత్తులో వీటి మీదే రానున్న రోజులు ఎక్కువ మన రాజకీయాలు అనేది తిరుగుతూ ఉంటాయి, ఆర్థికంగానే తిరుగుతూ ఉంటుంది. మనకు కూడా అదే పూర్తి స్థాయి మనం కూడా చెప్పాల్సిన పని కూడా జరిగిద్ది.